నిన్నే ఆరాధించి నీ దయలోనే జీవించి నిన్నే పూజించి నీలోనే తరించి. యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు నన్ను విడనాడలేదు, నీ నీడలోనే నడిపించినావు. లోకాన ఏలే రారాజు నీవే, నా జీవనావకు రహదారి నీవే, నా గురి నీవే, నా యేసుదేవా, చేరితి నిన్నే నా ప్రాణనాథ. పర్వత శిఖరం నీ మహిమ ద్వారం, ఉన్నతమైనది నీ దివ్య చరితం, సాటలేదు నీకు సర్వాధికారివి నీవు, మారని దైవం నీవు, మహిమోన్నతుడవు నీవు. యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము, ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము, ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము, ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము, ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. Praise the Lord. Hallelujah.
Praise the lord, హల్లెలూయా. పాట పాడిన సహోదరులిద్దరికీ వందనాలు. Praise the lord, హల్లెలూయా. గమనించండి, కొంచెం సౌండ్గా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ లోపల ఉంది కాబట్టి సౌండ్ ఉంటుంది, కొంచెం గమనించండి. వాస్తవానికి ఈ కోటాలు పెట్టినప్పుడు ఆర్కెస్ట్రా తీసేసి మామూలు బాక్స్లో పెట్టుకుందాం అనుకున్నాం. ఇక తర్వాత ఆర్కెస్ట్రా వస్తున్నారని తెలుసుకున్న తర్వాత ఈ బాక్సులు ఏర్పాటు చేసాం. తప్పదు మరి, కొంచెం భరించాలి సౌండ్ని, పొల్యూషన్ని. ఒకవేళ భరించలేకపోతే మిమ్మల్ని ఏం వేరుగా అంటలేదు. పైన కూడా మనకి ప్లేస్ ఉంది, పైన ఇంటి మీదకి వెళ్ళి ఆ ఇయర్ ఫోన్స్ ఉన్నాయి అంటున్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు కొంటే అందరు కొండవు కదా, అందుకని మీరు పైకి వెళ్ళి కూర్చోండి. ఏ ఇప్పుడు వర్షం కూడా లేదు, ఆ బజార్లో కూడా కూర్చోవద్దు దయచేసి. కాబట్టి ఈ విషయాన్ని మీరు కొంచెం గుర్తించాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఏమనుకోబాకండి, సౌండ్ వస్తూ ఉంటుంది. నేను మధ్యాహ్నమే చెప్పాను, వృద్ధులైన వారు, చిన్న పిల్లలు సౌండ్ బాక్స్ ఎదురుగా ఎవరు కూర్చోబాకండి, కూర్చోవద్దు, సౌండ్ వస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మీకు పాట అర్థం కాక కాదు, సౌండ్ భరించలేక ఈ విషయం ఎక్కువగా అంటున్నారని నాకు తెలుసు. సౌండ్ భరించలేకే తప్పదు మరి. సరే, ఇంత ఖర్చు చేసుకొని ఇవన్నిటికీ డబ్బులు ఇచ్చుకుంటూ మరి ఏదో చిన్నగా ఏర్పాటు చేయలేం కదా. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గ్రహించి కొంచెం సహకరించండి మాకు. Praise the lord, హల్లెలూయా. ఈ సమయంలో బాప్టిస్ట్ సంఘం నుండి వచ్చిన వారు అందరూ ఒక పాట, వారందరూ కలిసి వచ్చి ఒక పాట పాడవలసిందిగా వారికి ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. శ్యామ్ పాస్టర్ గారి చర్చి విశ్వాసులు త్వరగా రండి అమ్మా, దయచేసి మీరు ఆలస్యం చేయొద్దు. లేరా ఎవరు? ఎవరు లేరా? సరే మంచిది. దేవయ్య గారు వచ్చి ఒక పాట పాడతారు. దేవయ్య గారు పాటకి ఎవరికైనా సమయం ఇస్తే వెంటనే లేచి వచ్చి పాడండి. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ సమయంలో మన మధ్యలోకి ఘనులైన దైవజనులు మన మధ్యలోకి వచ్చారు. అబ్రహం పాస్టర్ గారు, అదేవిధంగా వసంత్ గారు, మన రాజు గారు వారి వేదిక మీదకి వస్తుండగా చప్పట్లు కొడుతూ వారిని ఘనంగా ఆహ్వానిద్దాం. చప్పట్లు కొట్టిన వాళ్ళకి చప్పట్లు కొడుతున్నారు పాస్టర్ గారు. Praise the Lord, hallelujah. Thank you.
Hello, ఇప్పుడు అది తర్వాత పాడతాను. సరే, ఇప్పుడు పాట ఇంకోటి మనం చిలువ జానం పాట ఒకటి పాడుకుందాం, లేదంటే నేను సువార్త పాట పాడతాను. ప్రభు నామములో కిషోర్ పాస్టర్ గారికి ప్రభు నామములో చాలా వందనాలు తెలియపరుస్తున్నాను. ఇంత మందిరాన్ని ప్రభువారు ఇచ్చాడంటే మరి ప్రభువారికి ఎన్నిసార్లు వందనాలు చెప్పినా కానీ తీరదు ఆయనకి. మనం సంతోషిస్తున్నాను నేను. ఒకరోజు పని చేయటానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇంత మందిరాన్ని మొదలుపెట్టాడు కిషోర్ పాస్టర్ గారు, ఎలాగా చేస్తాడు అనుకున్నాను. కానీ చాలా చక్కగా యేసు ప్రభువారు ఆయనకి సాయం చేసి సంఘాన్ని మందిరాన్ని సిద్ధపరిచినందుకు చాలా సంతోషిస్తున్నాను. మనం ఇప్పుడు సువార్త పాట ఒకటి, సువార్త గీతం పాడుకుందాం. ప్రభునామములో అందరికి వందనాలు తెలియపరుస్తున్నాను.
నీ జీవితములో గమ్యంబు ఏదో ఒక్కసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమార్పించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమార్పించవా. నీ తల్లి గర్భమున నీవుండినప్పుడే నిన్ను చూస ప్రభు కన్నులు. నీ తల్లి గర్భమున నీవుండినప్పుడే నిన్ను చూస ప్రభు కన్నులు. యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించ తన చేతులు. యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించ తన చేతులు. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమార్పించవా.
అందరూ చప్పట్లు కొడదాం. గమనించండి. తర్వాత లింగారాపాలెం నుంచి వచ్చిన పాస్టరమ్మ గారు, గణపవరం నుంచి వచ్చిన పాస్టరమ్మ గారు ఇద్దరు కలిసి ఒక పాట పాడతారు.
నీలోనే తాను నివసింపగోరను దినమెల్ల చేజాచను. నీలోనే తాను నివసింపగోరను దినమెల్ల చేజాచను.
దాచను. హృదయం తలుపు తెరవంగలేవా యేసు ప్రవేశంపను. హృదయం తలుపు తెరవంగలేవా యేసు ప్రవేశంపగా. నీ జీవితములో గమ్యం ఏదో ఒకసారి యోచించవా. ఈనాటి నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. తన చేతులందు రుధిరము పుదారం ప్రవహించని కోసమే.
ఏదో ఒకటిలే అన్న. అన్న చాలా కామెంట్ చేస్తాను.
హల్లెలూయా.
మోషే పాస్టర్ గారు వేదిక మీదకి వస్తుండగా చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానించుకుందాం. కొంచెం ముందుకు జరగండి. Praise the Lord. అమ్మా కొంచెం. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఎడారి త్రోవలో నే నడచిన నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే. నీవే నీవే నా అతిశయము, నీవే నీకే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహదానందమే.